హాయ్ అండి, చింత చిగురు చెట్టు నుంచి కోసుకొని తినేస్తున్నాను, ఎలాగో చూసేయండి. ఇదేంట్రా అమెరికాలో చింత చిగురే దొరకదు, అలాంటిది చింత చెట్టు ఎక్కడదా అనుకుంటున్నారా? ఒక్క చింత చెట్టు మాత్రమే కాదు, ఇండియాలో ఉండే ప్రతి చెట్టు ఎక్కడుంది ఇప్పుడు మీకు చూపించేస్తా. సొరతీగ, బంతి చెట్లు, గోంగూర, టమాటో ఇలా రకరకాల మొక్కలు ఉన్నాయి. అంతేకాదండి, అమెరికాలో అసలు నేను రావి చెట్టు చూస్తానని అనుకోలేదు. అటువంటిది రావి చెట్టు చూడగానే నా మైండ్ పోయింది. ఇక్కడ మీకు కనిపిస్తున్న మొక్కలన్నీ సమ్మర్ లో మాత్రమే బతుకుతాయి, వింటర్ లో ఒక్క మొక్క కూడా బతకదు, ఎందుకంటే అంత చలి ఉండిద్ది. ఇక్కడ ఉన్న మొక్కలన్నీ చూసి మా ఆవిడైతే తెగ ఎక్సైట్ అయింది, తను కూడా నేచర్ పిచ్చిది. ఇక్కడ కనబడుతున్నది మునగ చెట్టు, అలాగే కరివేపాకు, పక్కన చింత చెట్టు కూడా ఉంది చూడండి. ఇక్కడ కనిపిస్తున్న మొక్కలన్నీ మీకు చూడగానే అర్థమైపోయి ఉంటాయి. జామ చెట్టు, గోరింటాకు చెట్టు కూడా ఉంది. అమెరికాలో అసలు నేను చూడలేననుకున్న రెండు చెట్లు వేప చెట్టు, రావి చెట్టు. చూడండి, రెండు పక్క పక్కనే ఉన్నాయి. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఇండియాలో ఉండే ప్రతి మొక్క ఎక్కడుంది. ఇన్ని మొక్కల్ని పెంచిన ఆ అద్భుతమైన వ్యక్తి ఈవిడే. ఈవిడి ఓపిక సహనానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వింటర్ రాగానే ఈ మొక్కలన్నీ తీసుకెళ్లి ఇంట్లో పెట్టేస్తారు. ఎంత పెద్ద ఇల్లున్నా మనుషులకే ఇరుగ్గా అనిపించే ఈ రోజుల్లో ఈ చెట్లన్నింటినీ ఇంట్లో పెట్టి పెంచుతున్నారంటే మొక్కల మీద ఎంత ప్రేమ మనం అర్థం చేసుకోవచ్చు. అమెరికాలో ఇన్ని మొక్కలను చూసాక మీకేమనిపించిందో కామెంట్ చేయండి.